Hi friends, Shri Shirdi Sai ఆత్మజ్ఞానతత్వం పార్ట్ 14. New age spiritual master Sai Ratna Sai Bandhu Bhimaneni Vamsikiran గారు షిరిడి సాయి ఏకాదశ సూత్రాలపై అనేక పరిశోధనలు చేసి అందులోని యోగ రహస్యాలను, బాబా చెప్పిన సత్య మార్గాన్ని, ఆత్మజ్ఞాన తత్వాన్ని సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో శ్రీ షిరిడి సాయి ఆత్మజ్ఞానతత్వం అనే అద్భుతమైన గ్రంథరాజం ద్వారా మనకి అందించడం జరిగింది. సద్గురు స్పిరిచువల్ ఫౌండేషన్ ద్వారా ఆ పుస్తకంలోని బాబా చెప్పిన కర్మ సిద్ధాంతం అన్న అంశాన్ని ఈరోజు తెలుసుకుందాం. కర్మ సిద్ధాంతాన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. సృష్టిలో కర్మచక్రం అనుక్షణం తిరుగుతూనే ఉంటుంది. మనం ప్రతి పనిని ఎరుకతో చెయ్యాలి. మన చేష్టలన్నీ ఇతర ప్రాణకోటికి ఏ విధంగానూ హాని కలిగించని విధంగా ఉండాలి. మన చట్టంలో పేదవాడిని చంపినా కోటీశ్వరుణ్ణి చంపినా హత్య అవుతుంది. ఎందుకంటే మానవులందరి ప్రాణం విలువ ఒక్కటే అన్న సమానత్వ సూత్రాన్ని మానవ న్యాయ వ్యవస్థలో రాసుకున్నాం. దీనిని మీరితే చట్టం శిక్షిస్తుంది. అదేవిధంగా భగవంతుని ధర్మంలో సకల ప్రాణికోటి యొక్క ప్రాణం విలువ ఒక్కటే అన్న చట్టం ఉంది. ఏ మేక ప్రాణం, కోడి ప్రాణం మానవుని ప్రాణం కన్నా తక్కువ కాదు. అన్ని ప్రాణులు భగవంతుని బిడ్డలే. కనుక భగవంతుని న్యాయం మనం ఏ ప్రాణిని చంపి తినడానికి అనుమతించదు. దీనికి వ్యతిరేకంగా మనం ఏదైతే చేస్తామో అది నేరం అవుతుంది. ఆ నేరాల పేరే కర్మలు. గతంలో లేదా గత జన్మలలో మనం చేసిన కర్మలు పాప పుణ్యాలుగా పైలోకాల్లో గుప్త చిత్రాలుగా లిఖించబడతాయి. వీటినే సంచిత కర్మలు అంటాం. మనం జన్మ తీసుకునేప్పుడు గత జన్మలలో చేసిన పుణ్యాలను భోగాలుగా, పాపాలను రోగాలుగా మార్చుకొని వాటిని అనుభవించి తద్వారా అనుభవ జ్ఞానాన్ని పొంది ఉన్నతాత్మ అవ్వాలన్న ప్రణాళికతో భూమి మీదకు స్వ ఇచ్చతో వస్తాం. వాటిని ప్రారబ్ధ కర్మలు అంటారు. ప్రారబ్ధ కర్మలు తీసుకొని వచ్చేప్పుడు ఈసారి జాగ్రత్తగా ఉండాలని నిర్ణయంతో వస్తాం. కానీ భూలోకం వచ్చి మాయలో పడి మరలా హింసాత్మక పనులు చేస్తూ ఉంటాం. అవి అన్నీ మరలా పైలోకాల్లో సంచిత కర్మలుగా లిఖించబడుతూ ఉంటాయి. వీటిని ఆగామి కర్మలు అంటారు. కనుక మనం ఇప్పుడు అనుభవిస్తున్న బాధలు ఒకప్పుడు మనం మరొకరికి కల్పించిన సమస్యలన్నమాట. ఇప్పుడు మనం చేస్తున్న హింసాత్మక కార్యాలు రాబోయే రోజులలో మనం అనుభవించాల్సిన బాధలన్నమాట. భవిష్యత్ బాగుండాలంటే ప్రతి క్షణం ఎరుకతో ఉండాలి అంటారు బాబా.
కనుక గత కర్మలను అజ్ఞానపు దశలో చేశాం, ఇప్పుడు వాటిని బాధల రూపంలో అనుభవిస్తున్నాం. ఇప్పుడు జ్ఞానం తెచ్చుకుంటే మన గతకాలపు దుష్కర్మలన్నీ దగ్ధమవుతాయి. మనం ఒక్క అడుగు వేస్తే బాబా 10 అడుగులు మన వైపు వేస్తాడు. మనం ఒక్క అడుగు కూడా వేయలేకపోతే బాబా మాత్రం ఏం చేస్తారు? ఒకరోజు రాత్రి మసీదులో పడుకోవడానికి మహల్సాపతి దుప్పటి పరవగానే బాబా, ఈరోజు మనిద్దరం మెలకువగా ఉందాం, క్రూరుడైన ఆ రోహిల్లా నీగోస్ పాటిల్ భార్యని తీసుకుపోవాలని చూస్తున్నాడు, ఆమెను రక్షించమని అల్లాహ్ను ప్రార్థిస్తాను, రాత్రంతా నేను ధ్యానంలో ఉంటాను, అంతరాయం కలగకుండా చూడు అన్నారు బాబా. బాబా ఆదేశానుసారం మహల్సాపతి బాబాకి ఎవరూ అంతరాయం కలిగించకుండా కాపలా కూర్చున్నాడు. తరువాత బాబా ధ్యానంలో కూర్చొని సమాధి స్థితిలోకి వెళ్ళి సూక్ష్మ శరీరంతో నీగోజ్ పాటిల్ ఇంటి చుట్టూ కాపలా కాస్తూ ఉంటాడు. కానీ ఆమె దుష్కర్మ ఎలా ఉందో చూడండి. మృత్యుదేవత బాబాను ఎదిరించలేక మరొక పన్నాగం పన్నింది. అర్ధరాత్రి నేవాసా నుండి ఆ గ్రామ అధికారి అతని పరివారంతో షిరిడి చేరారు. అదేం విచిత్రమో, అంతటి అర్ధరాత్రి బాబాను దర్శించాలని ఆ అధికారికి బుద్ధి పుట్టింది. తన జవానును మసీదుకు పంపించాడు. ఆ జవాను తన అధికారం అంతటితో అక్కడికి వచ్చి మహల్సాపతి ఎంత చెప్పినా వినకుండా బాబాను లేపమని, దర్శనం ఊది వెంటనే కావాలని పొగరుగా కేకలు వేశాడు. ఇక గత్యంతరం లేక అతనికి ఊది అన్నా ఇచ్చి పంపుదామని మహల్సాపతి మసీదులోకి వెళ్ళాడు. అతని కేకలకి, మహల్సాపతి మసీదులో నడిచిన సవ్వడికి బాబా ధ్యానానికి అంతరాయం కలిగింది. దాంతో బాబా ధ్యానం నుండి లేచి కోపంతో పెద్దగా అరిచి దుప్పటి నేలపై నుండి లాగి మహల్సాపతి మీదికి విసిరి, అరే భగత్, నీకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు కదా, నీగోస్ పాటిల్ ఇంట ఎంత ప్రమాదం జరిగిందో తెలుసా? ఈ అంతరాయం వలన నేను ఆమెను కాపాడలేకపోయాను, దాంతో ఆమె మరణించింది అన్నారు. మహల్సాపతి కుంగిపోయాడు. తన వల్లే ఆమె మరణించిందని, తన కాపలా సరిగ్గా లేకపోవడం వలన ఆమెను బాబా రక్షించలేకపోయాడని వలవలా ఏడ్చాడు. కొంతసేపటికి శాంతించిన బాబా, సరే, జరిగిందేదో జరిగింది, ఆమె మరణానికి నీవు గ్రామాధికారి వేరెవరూ కారణం కారు, ఆమె గతజన్మ దుష్కర్మలు అంటూ మహల్సాపతిని ఓదార్చాడు. పై ఘటనలో మనకు అర్థం చేసుకోవాల్సిన సత్యం ఒక్కటే ఉంది. బాబా నీగోస్ పాటిల్ భార్యను కాపాడడానికి విశ్వ ప్రయత్నం చేశాడు. కానీ ఆమె గత జన్మ దుష్కర్మలు బాబా చేతులు కట్టివేశాయి. మనకు బాబా నుండి ఏదైనా లభించలేదంటే బాబాకు నాపై దయలేదు అంటూ బాబాను ఆక్షేపించకండి. మనం కర్మలు ఆ విధంగా ఉన్నాయి కనుక వారు కూడా ఏమీ చెయ్యలేరు. కనుక మన కర్మలని శుభ్రం చేసుకుంటే మనల్ని ఆదుకోవడానికి బాబా సదా సిద్ధంగా ఉన్నాడు.
ఒక్క అడుగు మనం వేస్తే చాలు, బాబా 10 అడుగులు మన వైపు వేస్తాడు. ఎందుకంటే బాబా ఎప్పుడూ సమాధి స్థితిలోనే ఉంటారు. మనం ధ్యానం చేస్తే ఒక్క అడుగు వేసినట్లే. బాబా మరాఠీ భాషలో ఎప్పుడూ అంటుంటారు, నేను సమాధిలో ఉండి కూడా అవసరం వస్తే కర్రతో కొడతాను. అంటే అర్థం సాయి అప్పుడే కాదు, ఇప్పుడు కూడా సమాధి స్థితిలోనే ఉన్నారు. దివ్యాత్మ స్వరూపంలో మన మధ్య తిరుగుతూ ఉంటారు. కనుక మనం మన గత జన్మ కర్మలను దగ్ధం చేసుకుందాం కర్మ ధ్యానం ద్వారా. మనం చేస్తున్న పనులు అన్నీ కూడా ధర్మబద్ధంగా చేద్దాం. మన ప్రవర్తన, మన ఆహారపు అలవాట్లను హింసకు దూరంగా ఉంచుకుందాం. ఎందుకంటే శ్రీ సద్గురు సాయినాథుడు కర్ర పట్టుకొని మనల్ని గమనిస్తూ ఉన్నాడు. కనుక ప్రతి క్షణం ఎరుకతో ఉందాం. ఏ సమస్య వచ్చినా ఎవరిని అడగకుండా ధ్యానంలో కూర్చొని సమాధి స్థితి సంప్రాప్తించుకొని స్వయంగా సాయి సలహాతో సమస్యను పరిష్కరించుకుందాం. అదే అసలైన భక్తులు నడిచేదారి. సాయి సిద్ధంగా కాచుకొని ఉన్నారు. సమాధి స్థితి సిద్ధంగా ఉంది. మన శ్వాసను గమనిస్తూ ధ్యానంలో కూర్చుంటే చాలు, బాబా ప్రత్యక్షమై మనతో మాట్లాడతారు. అందుకు బాబా మనకు చూపిన మార్గం సమాధి నుండే నా మానుష శరీరం మాట్లాడును. రేపటి భాగంలో సమాధి నుండే నా మానుష శరీరం మాట్లాడును అన్న అంశాన్ని తెలుసుకుందాం. ఇంతటి అద్భుతమైన సాయి ఆత్మజ్ఞాన తత్వాన్ని బాబా ద్వారా గ్రహించి మనకు అందించిన వంశీ గారికి శతకోటి కృతజ్ఞతాభివందనాలు. Thank you.